Welcome to Fact Check. నేను వైష్ణవి. దేశ రాజధాని ఢిల్లీలో ఎలక్షన్ల హిట్ కనిపిస్తోంది. అక్కడి పాలన తమ చేతుల్లో నుంచి కాంగ్రెస్, బీజేపీ చేతుల నుంచి ఆమ్ ఆద్మీ లాక్కుంది. అయితే అధికారాన్ని లాక్కున్న తర్వాత ఆ పార్టీ చేతిలోనే అధికారం ఉంది. మరోసారి బీజేపీ ప్రయత్నం చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ కనీస ఓట్లు సాధించడం అసాధ్యం అన్న అభిప్రాయం వినిపిస్తున్న సమయంలోనే రెండు పార్టీల మధ్యనే హోరాహోరీ పోరు సాగనుంది. ఢిల్లీలో ఆప్ గెలిచే సీట్లపై మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ లెక్కలు ప్రతిసారి తప్పయ్యాయి. గత మూడు పర్యాయాలు ఇదే జరిగింది. రెండు వేల పదమూడు, పదిహేను, ఇరవై మూడు ఎన్నికల్లోనూ ఎగ్జిట్ పోల్స్ బీజేపీకే అనుకూలంగా ఫలితాలిచ్చాయి. రెండు వేల పదమూడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో హెడ్లైన్స్ టుడే ఎగ్జిట్ పోల్స్లో బీజేపీకి నలభై ఒకటి, కాంగ్రెస్కి ఇరవై, ఆప్ పార్టీకి ఆరు సీట్లు వస్తాయని తేలింది. ఇక ఏబీపీ నిల్సన్ ఎగ్జిట్ పోల్స్లో బీజేపీకి ముప్పై ఏడు, ఆప్ పార్టీకి పదిహేను, కాంగ్రెస్ పార్టీకి పదహారు సీట్లు వస్తాయని చెప్పింది. సీ ఓటర్ కూడా బీజేపీ ముప్పై ఒక్క స్థానాలు, కాంగ్రెస్ ఇరవై స్థానాలు, ఆప్ పార్టీ పదిహేను స్థానాలు గెలుచుకుంటుందని చెప్పింది. అయితే టుడేస్ చాణక్య మాత్రం ఆప్ ముప్పై ఒక్క స్థానాలు, కాంగ్రెస్ పంతొమ్మిది స్థానాలు, బీజేపీ ఇరవై తొమ్మిది స్థానాలు గెలుచుకుంటుందని తెలిపింది. కానీ అంతా దీనికి భిన్నంగా జరిగింది. రెండు వేల ఇరవై ఢిల్లీ ఎగ్జిట్ పోల్స్లో కూడా లెక్కలు తప్పాయి. ఈ ఎన్నికల్లో India Today, Axis My India, News X Pollstar, A B P News, C Voter అన్ని సంస్థలు కూడా ఆప్ పార్టీకి సరాసరిన యాభై ఒక్క స్థానాలు వస్తాయని, బీజేపీకి పదిహేను స్థానాలు వస్తాయని చెప్పాయి. కానీ ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి అరవై రెండు స్థానాలు లభిస్తే బీజేపీ కేవలం ఎనిమిది స్థానాలే దక్కాయి. అయితే ఢిల్లీ ప్రజలు విలక్షణంగా తీర్పులు ఇస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఏకపక్షంగా మద్దతు బీజేపీకే ఇస్తున్నారు. అయితే రాష్ట్రానికి వచ్చేసరికి కేజ్రీవాల్కే సపోర్టుగా నిలుస్తున్నారు. నిజానికి ఎన్నికలు ముగిసిన తర్వాతే ఎడ్జ్లో ఉంటామనుకున్న పార్టీలు ఇతర పార్టీలతో పొత్తు కూడా రెడీ అవుతున్నాయి. మొత్తంగా ఢిల్లీ ఎన్నికల ఫలితాలు ఈసారి ఎలా ఉన్నా సరే సరికొత్త చరిత్ర సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. కేజ్రీవాల్ ఓడిపోతే ఆయనపై అవినీతి ఆరోపణల్ని ప్రజలు నమ్మినట్లే. ఎందుకంటే ఆయన అదే అంశంపై ఎన్నికలకి వెళ్ళారు. ఒకవేళ బీజేపీ ఓడిపోతే ఆ పార్టీకి పెద్దగా పోయేది ఏమీ ఉండదు. గెలిస్తే మాత్రం దేశ రాజధాని కూడా వారి చేతుల్లోనే ఉన్నట్లవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.